ఒకసారి ఒక రాజుగారు ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంది. దేశంలో ఉన్న వారికి అర్థం కాలే, ఎందుకు రాజు ఇలా అయిపోతున్నాడు, రాజుకి ఏం తక్కువ అండి, రాజభోగానికి ఏం తక్కువ, రాజుకు బట్టలు ఏం తక్కువ, భోజనానికి ఏం తక్కువ, వైద్యానికి ఏం తక్కువ, ఏం తక్కువ, రాజు ఇలా ఎందుకు అయిపోతున్నాడని అర్థం కాని మంత్రి వైద్యుల్ని పిలిపించాడు. వైద్యుల్ని పిలిపించి, అయ్యా కొంచెం చూడండి అని చెప్తే పెద్ద పెద్ద మేధావులు వైద్యులు వచ్చారు. వచ్చి ఆయన అన్ని పరీక్షలు చేసిన తర్వాత, అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత అంతా బాగుంది, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే రాజు సంతోషాన్ని కోల్పోయాడు. ఏం కోల్పోయాడు? సంతోషంగా ఉండలేకపోతున్నాడు. ఈ సంతోషం కావాలంటే సంతోషంగా ఉండేవాడు చొక్కా తెచ్చి రాజుకు తొడగండి అన్నాడు ఆ వైద్యుడు. ఎవరు చొక్కా? ఎవరు చొక్కా కావాలట? ఎవరైతే సంతోషంగా ఉంటారో వారి చొక్కా కావాలి అని వైద్యులు చెప్తే మంత్రి గారు పాపం కష్టపడి అటు కొంతమందిని ఇటు కొంతమందిని, చూడండిరా ఎక్కడున్నారో సంతోషంగా ఉండేవారంటే, ఏమండి సంతోషంగా ఉన్న వాళ్ళు దొరుకుతారంటావా? హ్యాపీగా ఉన్నవారు కనిపిస్తారంటావా? ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న నేను వేస్తాను, పాస్టర్ గారు మేము చాలా హ్యాపీగా ఉన్నామండి, మాకేమీ కొరవలేదు అని ఒకవేళ మిమ్మల్ని అడిగితే చెప్పగలుగుతారా? ఏమ్మా చెప్పగలుగుతారా? నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా పుష్టిగా ఉన్నాను, చాలా నెమ్మదిగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు చెప్పగలరా? బాగా ఒక బిజినెస్ మ్యాన్ కనపడితే మంత్రి అడిగాడు, నాయనా నువ్వు హ్యాపీగా ఉన్నావా, నీ బిజినెస్ ఎలా ఉంది, బాగా డబ్బు వస్తుందంటే, దేవుడు అన్నీ ఇచ్చాడండి, సంపదకి ఏం తక్కువ లేదు, ఆరోగ్యానికి ఏం తక్కువ లేదు, కానీ మంచి వ్యాపారమే కానీ బాగా డబ్బు వస్తుంది, కానీ పిల్లలు లేరండి అన్నాడు. ఇప్పుడు చెప్పండి, పిల్లలు లేని వాడు సంతోషంగా ఉంటాడా? సరే, మరొక చోటకు వెళ్ళి ఒక ధనవంతుడిని కలిశాడు మంత్రి. ధనవంతుడిని కలిసి, ఏనాయనా నువ్వు హ్యాపీగా ఉన్నావా, చాలా ధనవంతుడు వాటగా, ఈ ఊర్లోనే చాలా పొలం ఉందంటగా, చాలా స్థలాలు ఉన్నాయంటగా, చాలా బంగారం ఉందంటగా, నీకు నలుగురు పిల్లలటగా, నువ్వు హ్యాపీగా ఉన్నావంటే, అయ్యో కావలసినంత ధన సంపదలు సిరి సంపదలు దేవుడిచ్చాడు, కానీ ఆరోగ్యం లేదండి. ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యం లేనివాడు సంతోషంగా ఉంటాడా? పిల్లలు లేనివాడు సంతోషంగా ఉంటాడా? ఇల్లు లేనివాడు హ్యాపీగా ఉంటాడా? నెల వచ్చే వరకు 10,000 రూపాయలు రెంట్ కట్టాలి ఈ రోజున. ఏమండి, రాజు సంతోషంగా ఉండాలంటే సంతోషంగా ఉన్నవాడి చొక్కా ఒకటి కావాలంటే మంత్రి తిరగని చోట లేదు, వెళ్ళని చోట లేదు, అడగని వారు లేరు. అందరిని అడిగితే ప్రతి ఒక్కడికి ఏదో ఒక లోపము కనిపిస్తూనే ఉంది, ప్రతి ఒక్కడు ఏదో ఒక బాధతోనే ఉన్నాడు, హ్యాపీగా ఎవరు లేరు. ఆఖరికి ఇక మంత్రి నిరాశతో వెనక్కి తిరిగాడు. ఆహా, ఇంకెవరు దొరికేటట్లేదని నిరాశతో వెనక్కి తిరిగి వెళ్తా ఉంటే గుర్రం మీద ఒక చోట ఒక ఊరు బయట ఒక చిన్న గుడిసెలోంచి ఒక అద్భుతమైన స్వరం వినపడతా ఉంది. ఏమిటో తెలుసా? దేవా, అయ్యా భగవంతుడా నీకు వందనాలయ్యా, ఇంతగా నా మీద కృప చూపించి కనికరించి ఇంత ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలని చేస్తున్న ఒక అద్భుతమైన స్వరము, ప్రార్థన ఒక చిన్న గుడిసెలోంచి వినపడటం విన్నాడు ఎవరో మంత్రి. వెంటనే గుర్రం దిగాడు. పరుగు పరుగున గుడిసె దగ్గరికి వెళ్తే గుడిసెలో చిరిగిన బట్టలు వేసుకొని ఒక పేదవాడు, ఏమండి, ఒక నిరుపేద కుటుంబంలోంచి వచ్చిన వాడు ఆ చిన్న గుడిసెలో కూర్చొని ప్రభువా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అది చూసిన మంత్రి అన్నాడు, ఏమయ్యా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు అనిపిస్తుంది, నిజమేనా అన్నాడు. నాకేంటండి, ఉండటానికి అంత గూడుంది, మంచి ఆరోగ్యం ఉంది, మూడు పూటలు తినడానికి ఎట్టకేలకు దేవుడు కనికరించి పోషిస్తున్నాడు, నాకంటూ ఇక ఆశలంటూ ఏమి లేవు, చాలా హ్యాపీగా ఉన్నానంటే, సరే మంచిది నాయన, నీ చొక్కా ఒకటి ఉంటే రాదు అన్నాడు. ఏం కావాలన్నాడు? నీ చొక్కా ఒకటి ఉంటే ఇవ్వరాదు అన్నాడు. వాడు అన్నాడు, సరే కావాలంటే ఒంటి మీద ఉన్న ఈ అతుకుల చొక్కా, చిరిగిన చొక్కా ఉంది, నాకు కూడా ఈ ఒక్కటే చొక్కా ఉతుక్కొని ఇదే వేసుకుంటాను అన్నాడు. సరే అదే ఈయన నీకు రాజు చేత బహుమతి ఇప్పిస్తానంటే ఆ చిరిగిన అతుకులు వేసిన చొక్కా తీసుకెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి మంత్రి, ఇదిగండి సంతోషంగా ఉన్నవాడి చొక్కా ఇది వేసుకో అంటే, ఇంతకీ ఏం జరిగింది, ఎవరిది చొక్కా, అన్ని అతుకులు ఉన్నాయి, చిరిగి ఉంది, చెమట కంపు కొడుతుంది, ఎవరిది చొక్కా అంటే ఒక నిరుపేదవాడండి, చాలా దరిద్రుడు, చిన్న గుడిసెలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, ఉన్న దాంతో తృప్తిగా బతుకుతున్నాడని చెప్పగానే అప్పుడు రాజుకు కళ్ళు తెరవబడ్డాయి. ఎందుకు రాజుకు సంతోషం లేదు, ఆనందం లేదంటే ఉన్న దానితో ఏం పట్టం లేదు, తృప్తి బతకటం, తృప్తిగా బతకలేకపోతున్నాడు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, నువ్వు సంతోషంగా లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఉన్న స్థలం, ఉన్న ఇల్లు, ఉన్న బంగారం, ఉన్న పిల్లలు, ఉన్న భర్త, ఉన్న కుటుంబం, దానితో నువ్వు ఎప్పుడైతే సంతృప్తి పొందుతావో ఆ రోజు నువ్వు హ్యాపీనెస్గా ఉండకపోతే అప్పుడు అడుగు. ఈరోజు నువ్వు హ్యాపీగా ఉండలేదంటే కారణం ఏంటో తెలుసా? లేని దానికోసం ఆరాటపడుతున్నావు. రాజుకు అర్థమైంది, ఆ నిరుపేదవాడు ఆ చిన్న గుడిసెలో హ్యాపీగా ఉండి దేవునికి కృతజ్ఞత చేస్తున్నాడంటే వాడికి దేవుడు ఏదిచ్చాడో దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, తృప్తిగా బతుకుతున్నాడు. ఈరోజు సిరి సంపదలు, ఐశ్వర్యము, బంగారము, వెండి తొలతోగనటువంటి ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా నేను హ్యాపీగా ఉండలేకపోతున్నా అంటే నాకేమి లేదు, తృప్తి లేదు. ప్రియులారా వినండి.